హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పల్లీ లడ్డు రెసిపీ చూపిస్తాను. అచ్చం మనం బయట కొనుక్కుంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి, క్రిస్పీగా. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ చూడండి. పల్లీ లడ్డు రెసిపీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని మూడున్నర కప్పు పల్లీలు వేసుకోవాలి. నేనైతే మూడున్నర కప్పు తీసుకున్నాను, మీకు ఇష్టమైన తీసుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటికి ఉన్న పొట్టు తీసేసుకోవాలి. మీకు ఇష్టమైతే అలానే పొట్టుతో కూడా చేసుకోవచ్చు. ఇలా పొట్టంతా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని మూడు కప్పుల బెల్లం వేసుకోవాలి. మనం తీసుకున్న మూడున్నర కప్పు పల్లీలకి మూడు కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. మీరు తక్కువ స్వీట్ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు తక్కువ వేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఎక్కువ పడ్డాయంటే మనకి పాకం రావడానికి టైం ఎక్కువ తీసుకుంటుంది. బెల్లం అంతా కరిగి నురగ రావడం స్టార్ట్ అయ్యాక ప్లేట్లోకి వాటర్ తీసుకొని పాకం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మనం కొద్దిగా ప్లేట్లోకి వేసుకొని చూస్తే అస్సలు సాగకోకుండా బంకలాగా మనం తీసుకున్న వెంటనే చేతికి వచ్చేసి మనం పైనుంచి వేస్తే సౌండ్ రావాలి. ఇలా వాటర్లో వేసిన బెల్లం పాకం ఇలా మనం చేతికి తీసుకొని పైనుంచి ప్లేట్లోకి వేస్తే టప్పుమని సౌండ్ రావాలి. అలాగే మనం చేతితో విరిచామంటే అసలు సాగకోకుండా టప్పుమని విరగాలి. అప్పుడే మనకి కరెక్ట్గా పాకం వచ్చినట్టు. ఇలా పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలని వేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనము చేతిని వాటర్లో అద్దుకొని ఇలా లడ్డూలా చుట్టుకోవాలి. చల్లారే వరకు అలాగే పెట్టామంటే గట్టిగా అయిపోతుంది, అస్సలు లడ్డూలా రావు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఈ సింపుల్ రెసిపీని మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.